హలో అందరికీ, నార్మల్గా మనం యూస్ చేసే బట్టలు ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ప్లేస్ అనేది కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించా. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి షర్ట్స్ అనమాట. వీటిని మనం ఈ విధంగా మడతలు పెట్టి పెట్టామనుకోండి, ప్లేస్ అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే షర్ట్స్ కూడా చాలా నలిగిపోకోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా షర్ట్స్ని మనం వాష్ చేసిన తర్వాత ఆరేసేటప్పుడు బాగా విదిలించి ఆరేసామనుకోండి, ఐరన్ కూడా అవసరం లేదు, చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ షర్ట్కి బటన్స్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా వెనక్కి తిప్పుకోవాలన్నమాట. తర్వాత ఈ సైడ్ ఆ సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కొంతమంది షర్ట్స్ హ్యాంగ్ చేసుకుంటూ ఉంటారు, లేదంటే కొంతమంది ఇలా మడతలు పెట్టేసుకుంటూ ఉంటారు. మడతలు పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటాయి. ఇలా ఫోల్డ్ చేసి మొత్తం పెట్టేసుకున్నామంటే మనకి ప్లేస్ అనేది కలిసి వస్తుంది, అలాగే ఐరన్ లాగా ఉంటుంది. ఒకవేళ చిన్న సైజులో ఫోల్డ్ చేయాలనుకుంటే ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా 2 వేస్లో మనం ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట ఒక షర్ట్ని. అలా కాకుండా మనం షర్టు ప్యాంటు ఒకే దాంట్లో సెట్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా జర్నీస్కి అలా వెళ్ళేటప్పుడు పేరులాగా తీసుకొని పోతాం కదా, ప్యాంటు షర్ట్లు, ప్యాంట్లు టీ షర్ట్లు అలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ప్యాంట్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత దీని లోపల మనం చిన్న సైజులో షర్ట్ని అనేదాన్ని ఫోల్డ్ చేసి లోపల పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల రెండు పేర్లాగా ఉంటాయి, అటు ఇటు కదిలినా పోకోకుండా, అలాగే నీట్గా కూడా ఉంటాయి. అలా కాకుండా షర్టు ప్యాంట్ని మనం హ్యాంగ్ చేయాలి, తగిలించుకోవాలనుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. జస్ట్ ప్యాంట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసాం మధ్యలోకి. తర్వాత షర్ట్ని వచ్చేదాన్ని మనం చిన్న సైజులో పెద్ద సైజులో అయితే ఫోల్డ్ చేసుకుంటాం కదా, పెద్ద సైజులో ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలి. ఇలాగే కావాలన్నా ర్యాక్లో పెట్టుకోవచ్చు, లేకపోతే హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవాలండి. ఫస్ట్ ప్యాంట్ని అయితే స్ట్రైట్గా పెట్టేసా, దానిపైన షర్ట్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా పెట్టేసాను అనమాట. తర్వాత ఒక హ్యాంగర్ తీసుకొని ఈ విధంగా తొడిగేసామంటే మనము అస్సలు బట్టలు అనేటివి నలగకోకుండా నీట్గా హ్యాంగ్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి హుడ్డీస్ అనమాట. ఈ హుడ్డీస్కి ఎక్కువ ప్లేస్ అయితే పోతూ ఉంటుంది అనమాట ర్యాక్స్లో పెట్టుకుంటే కూడా. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు. అలాగే మడతలు పోకుండా తక్కువ ప్లేస్లోనే మనము వీటిని సెట్ చేసుకోవచ్చు అనమాట. హుడ్డీని కూడా ఇట్లా బ్యాక్ సైడ్కి వేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని మనం ఎంత ప్లేస్లో కావాలనుకుంటే అంత ప్లేస్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇట్లా మడతలు పెట్టుకునేటప్పుడు ఏ సైజ్ కావాలో ఆ సైజ్కి మనం మడతలు పెట్టుకోవాలి. ఇట్లా పెద్ద సైజ్కి కావాలా లేకపోతే చిన్న సైజులో కావాలా అనేది ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి దీన్ని తీసుకొని వచ్చి ఈ దీంట్లో ఒక లేయర్లో సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు హుడ్డీ అనేది నలగకోకుండా అలాగే బయటికి రాకోకుండా మనం ఎక్కడికి జర్నీకి తీసుకొని పోవాలన్నా నీట్గా ఉంటుంది, ప్లేస్ కలిసి వస్తుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది అనమాట, నలిగిపోకుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీస్ అనమాట. ఈ శారీస్తో ఎంత ప్లేస్ పోతూ ఉంటుందో, ఎందుకు అంటే ఈ ఒక సన్నగా మడతలు పెడితే అటు ఇటు పడిపోతూ ఉంటాయి, పెద్దగా మడతలు పెడితే ప్లేస్ అంతా అయిపోతుంది అనమాట.
శారీని నీట్గా స్ట్రైట్గా పెట్టుకొని ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, అటు ఇటు పడిపోకుండా ఈ విధంగా పల్చగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎన్ని శారీస్ అయినా లైన్గా దీనిపైన నిలబడతాయి పడిపోకుండా. అలాగే శారీని ఈ విధంగా పెట్టుకున్నామనుకో, దీనికి బ్లౌజు లంగా అవన్నీ మనం వెతుక్కుంటూ ఉండకోకుండా ఏ శారీకి కావాల్సింది అందులోనే పెట్టేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఫోల్డ్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. శారీని నీట్గా ఈ విధంగా మడతలు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీని మ్యాచింగ్ బ్లౌజ్ లంగా అవి ఉంటాయి కదా, వీటి లోపలైనా పెట్టేసుకొని వీటికి వచ్చిన థ్రెడ్స్తో ముడేసేయచ్చు, లేదంటే ఇలా పైనైనా పెట్టేసుకొని ఈ విధంగా కట్టేసామనుకోండి మనకు అటు ఇటు కదలకోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం ర్యాక్లో పెట్టుకున్నా కూడా ఏం పాడవకోకుండా అలాగే ఉంటాయి. ఒకవేళ మనం హ్యాంగ్ చేసుకోవాలి అనుకుంటే శారీని నీట్గా ఇలా పరిచేసుకొని తర్వాత ఒక హ్యాంగర్ తీసుకొని హ్యాంగర్తో ఈ విధంగా ఎక్కించేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా పరిచి పెట్టామనుకోండి హ్యాంగర్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ అలాగే లంగాని ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకోవాలి హ్యాంగర్కి. తర్వాత మనకి శారీ ఇంకొక లైన్ ఉంది కదా, దీన్ని వచ్చేసి ఈ కింది దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా పైకి వేసేయాలన్నమాట. అప్పుడు మనకి బ్లౌజు లంగా అనేది అటు ఇటు పడిపోకోకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఉంటాయి అన్నమాట మొత్తం సెట్ లాగా. మనకి ఇట్లా హ్యాంగ్ చేసుకున్నా కూడా మనకి పడిపోవడం అలాగే మడతలు రావడం అట్లంతా లేకోకుండా నీట్గా శారీ బరువుకి అవి ఐరన్ లాగా ఉంటాయి అన్నమాట లోపలే. నెక్స్ట్ వన్ వచ్చేసి సాక్సులు అనమాట. అవి పిల్లలు కానీ పెద్దలు కానీ ఏవైనా కూడా సాక్సుల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ పడిపోయినా కూడా ఏమీ పాడవకోకుండా నీట్గా ఉంటాయి. అలాగే ఏ సెట్ ఎక్కడ ఉందో ఈజీగా కనుక్కోవచ్చు. ఇలా డైలీ యూస్ చేసే బట్టల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటాయి, ప్లేస్ అనేది కలిసి వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.